2015 గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొనడానికి అప్పటి అమెరికా అధ్యక్షుడు బరాక్ ఒబామా అయితే భారతదేశానికి రావడం జరిగింది. ఆయన భారతదేశానికి వచ్చినప్పుడు పాకిస్తాన్ నుండి వచ్చినటువంటి ఇండియన్ ముజాహిద్దీన్ సభ్యులు డాక్టర్ సయ్యద్ ఇస్మాయిల్ అఫాక్, అబ్దుల్ సుబైర్, సద్దాం హుస్సేన్ ఢిల్లీలో పేలుళ్లకు కుట్ర పన్నారనేది అప్పటి అభియోగం. విచారణ సందర్భంగా నేరం రుజువు కావడంతో ముగ్గురిని దోషులుగా గుర్తిస్తున్నట్లు న్యాయస్థానం అయితే బుధవారం ప్రకటించింది. అంటే దాదాపు 9 సంవత్సరాలు పూర్తయిపోయి 10వ సంవత్సరం వస్తుంది. ఇలాంటి సమయంలో ఇప్పుడు వాళ్ళకి దోషులని నిర్ధారించారు. కసబ్ గాడిని అంతే, దాదాపు వాడి భద్రత కోసం 300 కోట్లు ఖర్చు పెట్టారు. 260-70 మందిని చంపేసినటువంటి ఆ వెధవ కోసం 300 కోట్లు ఖర్చు పెట్టడం. ఈ ముగ్గురు కోసం ఇంకా వీళ్ళ ముగ్గురు భద్రత కోసం ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారో తెలియదు. ఇలా ప్రజా సొమ్ముని వృధాగా తగలేయడం తప్ప ఇంకొకటి లేదు. మన న్యాయ వ్యవస్థలో సవరణలు జరగకపోతే ఈ వెధవలందరూ ఈ విధంగానే తయారవుతారు. ఒబామాని చంపేసి భారతదేశంలో భద్రత లేదని భారతదేశాన్ని మరింత దిగజార్చడానికి ప్రయత్నం చేసినటువంటి వీళ్ళని పట్టుకుంటే, మరి పట్టుకున్న వాళ్ళకి ఏం జరిగింది అంటే ఏం జరిగింది? ప్రజల సొమ్ము వృధా అయింది. అక్కడికక్కడ కాల్చిపడేయాలి.